అందరికీ నమస్కారం అండి. గత వారం రోజుల నుండి రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఓట్ చోర్ చేసి బీజేపీ అధికారానికి వచ్చిందని చెప్పేసి జర తప్పుడు కూతలు కూస్తూ రాహుల్ గాంధీ యొక్క తొత్తులు, కమ్యూనిస్టు కుక్కలు అందరూ కూడా జర బీజేపీ మీద విషప్రచారం చేస్తూ, మోడీ గారి మీద విషప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. అయితే రాహుల్ గాంధీ గారు ఒకటి తెలుసుకోవాలి, వీరు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, ఏ ఒక్క పార్టీకి కొమ్ము కాయదు. ఇది మీకు తెలుసు. తెలిసి కూడా కావాలని చెప్పేసి ఓట్ చోర్ అనుకుంటూ మీరు బీజేపీని బదనాం చేసే పనిలో మీరున్నారు. కానీ ఈ దేశంలో ఓట్ చోర్ చేసింది మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆ రోజు నెహ్రూ గారికి ఒక ఓటు వస్తే పటేల్ గారికి 14 ఓట్లు వచ్చినాయి. నిజాయితీగా న్యాయంగా గెలవాల్సింది, ప్రధాని కావాల్సింది ఈ దేశానికి మొట్టమొదటిసారిగా పటేల్ గారు. కానీ ఓటు చోరు చేసింది కాంగ్రెస్ పార్టీ. అక్కడే కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా ప్రతిసారి ఈ దేశంలో ఓటు చోరు చేస్తున్నా, రిగ్గింగ్ చేసినా, కుంభకోణాలు చేసినా కూడా, లక్షల కోట్ల కుంభకోణాలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. దీన్ని ఏమనాలంటే ఖతర్నాక్ చోర్ కాంగ్రెస్ పార్టీ అనాలి. మీరు చూడండి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈ దేశంలో, లక్షల కోట్ల కుంభకోణాలు కాంగ్రెస్ పార్టీ. రిగ్గింగ్లు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఖతర్నాక్ చోర్ అనాల్సిందే, అంతేగాని బీజేపీ పార్టీని అనకండి. ఎందుకంటే బీజేపీ పార్టీ నిజాయితీగా ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తూ ఉంది. అసలు నాకు తెలిసి రాహుల్ గాంధీ గారు పలికేటువంటి మాటలు చిలక మనదే, కానీ పలుకులు మాత్రం అమెరికా అనిపిస్తుంది, పాకిస్తాన్ అనిపిస్తుంది, చైనా అనిపిస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఈ అమెరికా యొక్క దాన్ని ఏమంటారు, వారి యొక్క మిషనరీలు పనిచేస్తాయి ఇక్కడ. వాళ్ళ మిషనరీస్కి జర మత మార్పులు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే. ఇక పాకిస్తాన్ కంటారా, వాళ్ళకి పండుగ. ఇక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉందంటే తాజ్ మీద హోటల్ మీద దాడి చేయొచ్చు, లుంబిని పార్క్లో బాంబులు పెట్టవచ్చు, బార్డర్లో కాల్పులు జరుపుకోవచ్చు, అల్లకల్లోలం చేసుకోవచ్చు. వీళ్ళు ఎట్లా కాంగ్రెస్ పార్టీకి మూసుకొని కూర్చుంటారు కాబట్టి దేశం గురించి పెద్ద పట్టించుకోరు. వీళ్ళ కుంభకోణాల్లో బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళ పని పాకిస్తాన్ వాళ్ళు చేసుకుంటారు. ఈ దేశానికి నిజంగా తలెత్తుకుంటే చేస్తుంది ఎవరు అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. ఇది మాత్రం ప్రతి భారతీయులు గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీని ఇంకొక 20 ఏళ్ళ వరకు కూడా మనం లేవకుండా చేయాల్సిందే. ఖచ్చితంగా ఓడిస్తూనే ఉండాలి. బీహార్ ఎలక్షన్లో ఖచ్చితంగా 100-200% ఓడిపోతుంది కాంగ్రెస్ పార్టీ, ఇలా ఇంకో ముచ్చటే లేదు. ఏంటంటే ఓడిపోయే ముందు బురద చల్లినట్లయితే మళ్ళీ ఇక్కడ కూడా బీజేపీ ఇట్నే గెలిచింది అనే విధంగా ఒక తప్పుడు నాటకాలు ఆడడం జరుగుతుంది. కానీ రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని ఎవరు నమ్మలేరు, మీరు ఓడిపోతారు బీహార్లో, ఇది పక్కా. బీజేపీ కూటమికి బరాబర్ గెలుస్తుంది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా బీజేపీ వెంటే ఉన్నారు. జై హింద్, జై భారత్.